హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. డబ్బులు ముఖ్యమా, మనుషులు ముఖ్యమా? నేను ఈ విషయంలో మాత్రం నిర్మొహమాటంగా మాట్లాడదలుచుకున్నాను. ఎవ్వరూ ఫీల్ అవ్వకండి. ఒకవేళ ఫీల్ అయితే కామెంట్ చేయండి. ముందుగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒకటి చెప్తాను. ఒక ఎక్స్ అనే పర్సన్ ఉన్నాడు. హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆరోగ్యం బాగాలేదు. డాక్టర్స్ బాగా ట్రై చేశారు. ఫ్యామిలీ కూడా ఉన్నవి లేనివి మొత్తం తాకట్టు పెట్టేసి అప్పులు చేసి తీసుకొచ్చి మరీ డబ్బులు కట్టారు. కాకపోతే ఎక్స్ అనే పర్సన్ చనిపోయాడు, కాపాడుకోలేకపోయారు. వీళ్ళు డబ్బులు తీసుకొచ్చి అప్పులు చేసి కట్టింది కాకుండా ఇంకా ఇరవై ఇరవై ఐదు లక్షలు హాస్పిటల్ బిల్లు కట్టాలి. అలాంటి టైంలో సహృదయంతో, పెద్ద మనసుతో, సాటి మనిషి అనే ఉద్దేశంతో హాస్పిటల్లో ఉన్న వాళ్ళు ఆ డెడ్ బాడీని వాళ్ళకి బిల్ కట్టకుండా ఇచ్చేస్తుందా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్. మీ ఫ్యామిలీలో ఒకడు కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు, అంటే సూటిగా మాట్లాడేవాడు ఉంటాడు. వాడికి ఏదనిపిస్తే అది చెప్తాడు, వాడికి ఇష్టమైంది చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అలాంటి వాడు బాగానే ఉన్నాడు, అంతా బాగానే ఉంది, అన్నీ బాగానే నడుస్తున్నాయి అన్న టైంలో వాడు తీసుకున్న ఒక చిన్న రాంగ్ నిర్ణయం వల్ల టక్కున కింద పడిపోయాడు, అంటే లెవెల్ జారిపోయింది. ఇంకా వాడిని లేపాలంటే పది పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది. లేదంటే వాళ్ళ ఇంటి మీద అందరూ వచ్చి పడిపోయి వాడు పరువు తీసేస్తారు, వాడు ఆత్మహత్య చేసుకునేంత వరకు వస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో నా అనుకున్నవాడు, మా ఫ్యామిలీ అనుకునేవాడు, నా ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చి ఒక పది మంది కూర్చొని తలా ఒక లక్ష వేసుకున్నారా, మనోడే కదా, ఇలా పది ఇరవై లక్షలు గ్యాదర్ చేసి వాడికి ఇచ్చేద్దాం, వాడు ఆత్మహత్య చేసుకునేటట్టున్నాడు, సూసైడ్ థాట్స్లో ఉన్నాడు అని చెప్పేసి ఈ ఇరవై లక్షలు గ్యాదర్ చేసి ఇచ్చే ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఈ రోజుల్లో ఉన్నారా? ఈ క్వశ్చన్ కూడా మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా కాదు, నువ్వు ఒక అమ్మాయిని నీ క్యాస్ట్లో ఉన్న అమ్మాయినే లవ్ చేసావు, కులం నీదే, అబ్బాయి బాగుంటాడు, చాలా బాగా చూసుకుంటాడు, మంచి లక్షణాలు ఉన్నాయి, కాకపోతే ఫైనాన్షియల్గా నీ లెవెల్కి సరిపోడు. అబ్బాయి బాగుంటాడు, చిన్న చితక ఏదో జాబ్ చేస్తుంటాడు, కానీ నీ పలుకుబడికి సరిపోడు. అలాంటోడు నీ కూతుర్ని ప్రేమిస్తే సాటి మనిషి, చ మనిషి విషయం పక్కన పెట్టేసాయి, మిగతావన్నీ నీ కేటగిరే. కాకపోతే డబ్బు విషయంలో బాగా నలిగిపోయినవాడు, పేదవాడు, ఏం లేదు వాడికి, ఒక ఇరవై ఇరవై ఐదు వేలు జీతం అంతే వాళ్ళ లైఫ్. కానీ నీకు చూస్తేనేమో ఇరవై ముప్పై కోట్ల ఆస్తుంది. నీ కూతుర్ని బంగారు బొమ్మలా చూసుకొని పెంచుకున్నావు.
చాలా హ్యాపీ. నీ కులంలో ఉండి డబ్బు లేదన్న ఒకే ఒక్క కారణంతో ఏ పాపం సాటి మనిషి అని పెద్ద మనసు చేసుకొని నీ కూతుర్ని వాడికిచ్చి పెళ్లి చేస్తావా? ఈ క్వశ్చన్ కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇప్పటిదాకా అడిగిన మూడు ప్రశ్నలకి ఆన్సర్ చేసుకోండి. నాకు చెప్పకపోయినా మిమ్మల్ని మీరు ఆన్సర్ చేసుకోండి. గుర్తు లేకపోతే మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి ఈ వీడియో చూడండి, మూడు క్వశ్చన్లు వినండి. దీనిలో ఏ ఒక్క క్వశ్చన్కైనా మీరు ఎస్ అనే ఆన్సర్ ఇచ్చినా సరే ఇంకా మనిషి మానవత్వం, ప్రేమ, ఆప్యాయతలు, బంధాలు ఉన్నాయని, నేను బ్రతికే ఉన్నాయని, మనిషే గొప్పవాడు, డబ్బు గొప్పది కాదు అని నమ్ముతానండి నేను. నిజం మాట్లాడుకోవాలి ఫస్ట్. ఇక్కడ మనుషులు చచ్చిపోతున్నారు కానీ పూరి జగన్నాథ్ గారు అన్నట్లు డబ్బు కరెన్సీ చావట్లేదు. ఇంకా రోజు రోజుకి దాని వాల్యూ పెరిగిపోతూ ఉంది. ఈ రోజు ఒక వస్తువు వంద రూపాయలు పెట్టుకుంటే వచ్చే సంవత్సరం అదే రోజుకి రెండు మూడు రూపాయలు రేటు పెరుగుతుంది కానీ తరిగిపోవట్లేదు. ఆ రూపాయి మాత్రం దిగి రావట్లేదు. అందరూ అంటున్నారు, మాకు తెలిసిన రోజుల్లో పెట్రోల్ అరవై రూపాయలండి, మరి ఇప్పుడెంత? నూట పది, నూట ఇరవై, వంద రూపాయలు అంటే పెరుగుతూనే వస్తున్నాయి కదా. నువ్వు ఇప్పుడు పడే ప్రతి బాధకి ఫస్ట్ రీజన్ డబ్బు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు పెళ్లి చేసుకున్నారు, నీ వైఫ్ బాగుంది, నీ మెంటాలిటీ బాగుంది, బంధువులు బాగున్నారు, అంతా బాగుంది. కానీ ఎప్పుడైతే నీకు మనీ పరంగా నష్టం రావటం స్టార్ట్ అయిందో అప్పుడు నీ కాపురంలో కూడా అసంతృప్తులు అంటే ప్రెజర్ అనేది మొదలవుతుంది. ఎందుకంటే డబ్బు లేదు, నెలగడవట్లేదు. ప్రేమానురాగాలుండి నువ్వు లేక నేను లేను, కళ్ళలో కళ్ళు పెట్టి చూడు అంటే సంసారాలు నడుస్తాయి తప్ప పొట్టకూటి కోసం నడిచే ప్రసక్తే లేదు. కాబట్టి డబ్బు ఎప్పుడైతే తక్కువ అవుతుందో ఆ ఇంట్లో ఉండే యజమానికి ప్రెజర్ పడిద్ది, ఫోకస్ పడిద్ది. వాడు పెళ్ళాం పిల్లల మీద అంత ఫోకస్ చేయలేడు. అబ్బా ఏంటి ఇప్పుడు పరిస్థితి, డబ్బులు లేవు, రోజు గడవట్లేదు అన్న దాని మీద డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. సో ఎప్పుడైతే పిల్లాం పిల్లల్ని పట్టించుకోడో ఇంట్లో వాళ్ళు వాడి మీద పడిపోతాడు. కనీసం మమ్మల్ని పట్టించుకోవడం లేదు, రూపాయి సంపాదించడం చేత కాదు, సరే వదిలే, కానీ మమ్మల్ని ప్రేమగా ఎందుకు చూసుకోవడం లేదు అని అడుగుతారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఒక రూపాయి జేబులో ఉంటే పెళ్ళాం పిల్లలు ఏదన్నా అడిగితే చిన్న చిన్న కోరికలు అడిగితే ఇస్తే ఇంట్లో యజమాని హ్యాపీగా ఉంటాడు. ఎందుకంటే ఇంట్లో మగాడనేవాడు ప్రేమ మీద ఒక్కటే ఫోకస్ చేస్తే కుదరదు కదా, డబ్బులు ఉండాలి, ఏది చేసినా సరే డబ్బులు ఉండాలి. ఆ డబ్బును సృష్టించేవాడు ఇంట్లో మగాడే కాబట్టి మెయిన్ పిల్లర్ అంటే బేస్ అతనే కాబట్టి ఫైనాన్షియల్గా సమస్యలు స్టార్ట్ అయితే కాపురాలు కూలిపోతాయి. ఫస్ట్ ఫస్ట్ ఇదే. నెక్స్ట్ ఇంకొకటి చెప్తా, మీ ఊర్లో అందరికన్నా మంచివాడండి, వాడు ఎవ్వరు పిలిచినా సాయం చేస్తాడు, అందరి నోట్లో నాలుకలా ఉంటారు చూసారు, ఆ టైప్ అనమాట.
అలాంటోడిని ఒక గొప్పగా ఊర్లో పెద్ద మనుషులు అందరూ కూర్చొని జరిగే మీటింగ్కి వాడిని పిలవరు. కానీ అదే ఊర్లో వాడు సెటిల్మెంట్ చేసో, ఇంకోటి చేసో, లేకపోతే అరాచకాలు చేసో, రాజకీయాలు చేసో, ఎవరినైనా బెదిరించో, ఎక్కడి నుంచైనా దొంగతనం చేశాడో, ఏం చేశాడో పక్కన పెడితే వాడి దగ్గర వీడికన్నా కూడా ఎక్కువ ఒక పది కోట్ల దాకా ఉందనుకోండి, వాడిని ముత్తైదు ఫంక్షన్ నుంచి మొండ మోపి ఫంక్షన్ వరకు ప్రియారిటీ వాడికే ఇస్తారు ముందు. ఎందుకంటే వాడిని చూసి కాదు, వాడి వెనక ఉన్న డబ్బును చూసి. సో నీ అమ్మా నాన్న ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత ధర్మాత్ములు పుణ్యాత్ములు, వాళ్ళ కష్టం మీద వాళ్లే బ్రతికినా ఇక్కడ డబ్బుకుండే ప్రియారిటీకి డబ్బుకే ఉంటుంది. ఇంకొకటి చెప్తాను. పలానా అంటే ఒక ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి టక్కున ఒక జీప్ పెట్టుకుని నాకు పది మంది అమ్మాయి ఆడపిల్లలేనండి, అందరు అమ్మాయిలే ఉన్నారు, నాకు చాలా పేదవాడిని, కొంచెం సాయం చేయండి అని అంటే అక్కడ ఎవ్వరూ రెడీగా ఉండరండి. అదే నీకు ఒక వంద కోట్ల టర్న్ ఓవర్ ఉండి కంపెనీ నియోజకవర్గంలో నీకు ఒక చిన్న లిటికేషన్ వచ్చింది, వాడెవడో ఒక అరెకరం దగ్గర బాగా ఇబ్బంది పెడుతున్నారు, ఒక అరెకరం తీసేసుకోవాలి, సెటిల్ అయిపోద్ది, వాడికి డబ్బులు ఇచ్చేద్దాం, మనం లాక్కోనవసరం లేదు, వారం రోజుల్లో పని అయిపోవాలి అని చెప్పి ఎమ్మెల్యే పిఏకి ఒక్క ఫోన్ కాల్ చేస్తే వారం రోజుల్లో పని అయిపోద్ది. దీనికి కారణం వాడెత్తుగా ఉన్నాడో, లావుగా ఉన్నాడో, బలంగా ఉన్నాడో, వాడు ఎర్రగా ఉన్నాడో, నల్లగా ఉన్నాడో అని కాదు, వాడి దగ్గర పచ్చ నోట్లు కట్టల కట్టలు డబ్బులున్నాయి. మన దగ్గరే ఉన్నాయండి, పిడికల్లో ఇలా పట్టుకొని ఊపితే గలగలగలగలగల మారాలే చిల్లరున్నాయి. ఆ చిల్లర డబ్బులే నీ అర్జీని చెత్తబుట్టలో పడేసేలా చేశాయి. వాడి దగ్గర ఉన్న పెద్ద నోట్లతో పని అయిపోద్ది. సో అర్థమైంది కదా? సరే ఇంకోటి చెప్తాను, మీకు క్లోజ్గా ఉండేది. మీ దగ్గర ఫ్రెండ్స్ తిరుగుతూ ఉంటారు కదా, కొంతమంది కార్లు ఉంటాయి, కొంతమందికి బిల్డింగ్లు ఉంటాయి, ఇంకొంతమందికి అవుట్ అవుట్ కట్స్లో ఫామ్ హౌస్లు ఉంటాయి. నీకేం ఉండదు. అలాగని వీడికి నీకేం లేదు కదరా, మనోడే కదా అని అన్నీ ఉన్నా మనకు అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి మనోడిని పిలుద్దామని చెప్పేసి నిన్ను ప్రతి దానికి పిలవరు. ఎందుకు పిలవరంటే నువ్వు వాళ్ళ సర్కిల్ని హ్యాండిల్ చేయలేవు, నువ్వు వాళ్ళ సర్కిల్ని సరిపోవు. వాళ్ళు సరిగానే ఆలోచించారు. వాళ్ళు తాగే తాగేది పదివేల దాకా ఉంటుంది, తినేది రెండు వేలు మూడు వేల కన్నా ఎక్కువే ఉంటుంది. వాళ్ళు ఒక్కరోజు తాగేవి తినేవి ఖర్చు పెట్టే డబ్బులు నీ యొక్క నెల బ్రతుక్కు సరిపోతాయి. సో ఇదంతా ఏంటి? డబ్బు చుట్టూ డ్రామా జరుగుతుంది. పెళ్లి చేసుకున్న తర్వాత పది పదిహేను లక్షలు కట్నం ఇస్తా అని చెప్పి ఎనిమిది లక్షలు ఇచ్చి చూడు, రెండు లక్షలు ఆపి చూడు, అప్పటిదాకా కాపురం చేసిన భార్య అటు తిరిగి పండుకుంటుంది. ఇంత ప్రియారిటీ క్రియేట్ చేస్తుంది ఏంటి? డబ్బు. ఇలా ప్రేమ ఆప్యాయతలకు కూడా ఇలా కరెన్సీ నోట్లు అడ్డుపడిపోతుంటే ఇంకా పిచ్చి పిచ్చి ప్రశ్నలు ఏంటంటే, నువ్వు సంపాదించకపోతే, డబ్బు లేకపోతే నీ చివరి రోజులు చాలా వరస్ట్గా గడుస్తాయి. ఇదైతే బాగా గుర్తుపెట్టుకో. నీ ఫస్ట్ ప్రియారిటీ, నీ పరుగు, ఆలోచించే ప్రతి ఆలోచన డబ్బు గురించేదే అయి ఉండాలి. అందరూ అంటుంటారు, వింటారా, ఒక కోటి రూపాయలు సంపాదించే వరకు ఈ కష్టం, తర్వాత దాని అంతటికి అదే వచ్చేస్తుంది అంటారు. ఎందుకో తెలుసా? ఒక కోటి రూపాయలు నువ్వు సంపాదించిన తర్వాత ఎక్కడైనా టక్కున సైట్ ఉందనుకోండి, అరే మీ ఫ్రెండ్ కాల్ చేస్తారు, అరే ముప్పై లక్షలు క్యాష్ ఇస్తే యాభై లక్షలు సైట్ ముప్పై లక్షలకే వచ్చేస్తుందిరా అని ఎవరైనా చెప్తే టక్కుమని ముప్పై లక్షలు అక్కడ పెట్టేస్తే, కట్ చేస్తే సంవత్సరంలో పది లక్షలు నీకు సేవ్ అవుతాయి, అంటే యాభై లక్షలు కలిసి వస్తుంది. ఇది ఎప్పుడు? నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు. అలా కాదు, ఎక్కడో నుంచో వచ్చి ఒక వంద కిలోమీటర్లు రెండు లక్షలు మూడు లక్షలు పెడితే ఒక రెండు వందల గజాలు వస్తుందిరా అని నువ్వు కాళ్ళు కాళ్ళు ఈడ్చుకుంటా ఒక వంద కిలోమీటర్లు దాటి అక్కడ సైట్ కొంటే అది ఎప్పుడో పది పదిహేను సంవత్సరాల తర్వాత నువ్వు పెరుగుతుందని ఆశ పెట్టుకుంటే పది అది పదిహేను సంవత్సరాల తర్వాత పెరక్కపోగా కొంచెం కొంచెం డెవలప్మెంట్ జరిగి ఎందుకు ఉపయోగపడకుండా ఉందనుకోండి, అది కేవలం నీ భ్రమ మాత్రమే. దానికి కారణం ఏంటి? నీ దగ్గర డబ్బులు లేవు, రెండు మూడు లక్షలే స్తోమతుంది. సో నువ్వు అక్కడ కొనుక్కోవాలి. కొనుక్కున్నంత మాత్రం లాభం లేదు, జరిగేది ఏముండదు. నీకు అదొక భరోసా, నాకు సెక్యూరిటీ ఉంది, నాకేదో అది ఉందని అంత ధీమా అంతే. ఇక్కడ నువ్వు ఏది ఆలోచించినా డబ్బుతోనే ముడిపడి ఉంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది? ఏం చెప్తున్నావు? నీకు ఎమోషన్స్ లేవా? ఫీలింగ్స్ లేవా? మనుషుల్ని పట్టించుకోవా? పక్కవాడిని ఆదుకోవా? ఇలాంటి కబుర్లు చెప్పొద్దు. ఫస్ట్ మనది మనం చక్క పెట్టుకోవాలి. అలా కాదని అందరినీ చక్క పెట్టడానికి బయలుదేరావనుకో, నీ ఇల్లు కంపు కొడుతుంది. కాబట్టి మనది మనం శుభ్రం చేసుకొని నీట్గా ఉంచుకొని అప్పుడు ఊరి మీదకి వెళ్ళి ఏదైనా శుభ్రం చేయగలిగితే ట్రై చేయాలి. అంతేకాని మెట్ట వేదాంతాలు విని ఎవరో ఏదో చెప్పారు నిజమే కదా అని సాటి మనిషి సాటి ప్రాణి అని ఊరేగామనుకో, నీ ఇంట్లో ఉన్న ప్రాణాలు విలవిల్లాడిపోతాయి. కరెక్ట్గానే చెప్తున్నా. మీ ఇళ్లల్లో డబ్బుల వల్ల అన్నదమ్ములు విడిపోలేదా? డబ్బుల వల్ల తండ్రి కొడుకులు కొట్టుకోలేదా? ఇప్పటికీ సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకోకుండా లేరా? నువ్వు నీ కుటుంబంతో విడిపోయి ఒక పది పదిహేను సంవత్సరాలు అయిపోయింది, గొడవలు జరిగి విడిపోయారు. అయితే అక్కడ నువ్వు ఒక పది పదిహేను కోట్లు సంపాదించుకొని వచ్చి ఒక్క ఫోన్ కాల్ మీ తమ్ముడికి చేసి చూడు, అరే వీడికి జెన్యూనిటీ ఉందిరా, ఎంత సంపాదించినా కూడా గర్వం లేదురా అని దగ్గరకు చేరదీస్తారు. అదే డబ్బులు లేకుండా కదిలించి చూడు, ఏచి నువ్వు ఆ రోజు చేసిన తప్పు, ఈరోజు అన్నమాట తప్పు అని ఇవే పట్టుకుంటాడు. ఇక్కడ అంతా డబ్బే డబ్బే. రేపు నీకు ఒక జబ్బు వచ్చి అరవై సంవత్సరాల తర్వాత బ్లడ్ టెస్ట్లకే పదివేలు అవుతుంది రాబోయే రోజులు. ఇప్పుడు కూడా అవుతూనే ఉన్నాయి. ఎక్కడ దాకా ఎందుకు, సావిత్రి గారు హాస్పిటల్లో దిక్కులేని చావు చనిపోయారు. మన సినిమాలో చూస్తుంటాం, కానీ ఆమె నిజ జీవితంలో కూడా చరిత్ర ఓ భారతం ఉందండి. ఆవిడ దగ్గరకు ఎవరన్నా వెళ్ళితే చెయ్యి చాచి అడక్క తలికే ఉట్టి చేతులతో పంపదంట. అంత మంచి ఆవిడ. మరి ఏ మంచైనా తనను కాపాడగలిగిందా? అంత డబ్బు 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 డబ్బుమయమండి.
అంటే నేను ఇక్కడ ఎవరిది లాగేసుకోమని చెప్పట్లేదు. దొంగతనాలు చేయొద్దు, మోసం చేయొద్దు, నిజాయితీగా ఉండు. నిజాయితీగా ఉంటూ డబ్బులు, నీ డబ్బులు నువ్వు సేవ్ చేసుకో, కష్టపడి సంపాదించు. మనీ అస్సలు వేస్ట్ చేయొద్దు, అస్సలు అనవసరంగా ఖర్చు పెట్టద్దు. ముందు ముందు రోజుల్లో చాలా చాలా క్రిటికల్గా ఉంటుంది సిచ్యువేషను. సో మనీ సేవ్ చేసుకో, నిజాయితీగా ఉండు, నిజాయితీగా సంపాదించు. ఇదండి టాపిక్. మీకు కనుక ఈ టాపిక్ నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి.